మేడం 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 ఆ, రండి మేడం.
ఓ మీరండి, నమస్తే అండి.
ఆ, కూర్చోండి మేడం.
బాగున్నారండి?
ఆ, బాగున్నాం. అదే మేడం నిన్న ఫోన్ చేశారు కదా, అదే నిన్న వచ్చి పోయింటి కదా, ఆ, అదే లోన్ ఇద్దామని వచ్చాను మేడం.
అవునవునవును. అవునవునవును. అవునా?
ఆ,
అది ఎంత వస్తుంది చూసారా? మా పేరు మీద ఎంత వస్తుందో?
మేడం ఇప్పుడు మామూలు అయితే గిన మనకేమన్నా ఇండ్లు ఉందా మేడం?
ఇల్లు ఏం లేవు, అలాంటివి లేవండి.
సేన్లు కానీ లేవా? బాగా కష్టం కదా మేడం అలాంటివి. లేకపోతే గిన ఎందుకంటే గిన మనకి సూరిటీ అనేది ఉండాలన్నమాట.
అవును అవును కరెక్ట్.
అది ఉంటే మనకి ఐదు నుంచి పది వరకు ఇస్తాం మేడం.
అవునా?
ఆ, ఆ, ఏ మేడం?
మీరే ఎట్లా కూడా చూడండి, ఎట్లా కూడా లోన్ లేకుండా కొంచెం చూడండి. పేపర్స్ గీపర్స్ అలాంటివి ఏమి లేకుండా కొంచెం మీరే ట్రై చేయండి ఎట్లా కట్ట.
ఉమ్. సరేలే మేడం చూస్తాంలేండి. ఎంతవరకు ఎంత కావాలి మీకు?
ఓ టెన్ ల్యాక్స్ కావాలండి.
టెన్ ల్యాక్సా మేడం?
అవును.
ఇద్దాంలే మేడం, దాంట్లో ఏముంది ఇస్తాము.
అవును.
ఇద్దాంలే మేడం, దాంట్లో ఏముంది ఇస్తాము.
ఆ.
ఆ, కాకపోతే గిన మనకు ఆ, ఎవరి పేరు మీద? మీ పేరు మీదేనా?
నా పేరు మీద చేయండి.
ఆ, సరే సరే ఇద్దాంలే మేడం, చేద్దాం.
ఉమ్, సరే సార్.
ఆ, ఇప్పుడు మామూలుగా అయితే గిన ఒక ఐదు లక్షలు ఇస్తాము.
ఉమ్.
ఆ, తర్వాత మీకు ఎక్కువ కావాలంటే నేను సెట్ చేస్తాలేండి.
ఇప్పుడే చూడండి పది.
పది ఇప్పుడే కావాలా మేడం?
ఆ.
సరే సరే మేడం ఇస్తాంలే మేడం.
ఉమ్, చూడండి ఆ?
Okay okay madam.
ఖచ్చితంగా చూడండి.
సార్ ఏం పని చేస్తుంటాడు మేడం?
రియల్ ఎస్టేట్ చేస్తాడండి, బిజినెస్.
రియల్ ఎస్టేటా? బిజినెస్.
ఉమ్.
మీరు
నేను హౌస్ వైఫ్ అండి.
బాగున్నారు మేడం మీరు.
Thanks అండి.
రేపు అట్లా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని వస్తాను మేడం నేను.
ఓకే అండి.
తీసుకుని వచ్చి సిగ్నేచర్ పెట్టేసుకుంటా.
ఆ.
లోన్ శాంక్షన్ ఒక వన్ వీక్ అనుకోండి అంతే. మీకోసమని టెన్ డేస్లో ఇప్పించేస్తలేండి.
అంతేనా?
వన్ వీక్ ఎందుకు, త్రీ డేస్లో ఇప్పిస్తలే మేడం.
ఓకే ఓకే,
ఆ?
తొందరగా ఇప్పించండి, మీరే ట్రై చేయండి.
Okay okay madam, thank you madam.
ఓకేనండి.
బాగున్నారు మేడం మీరు. ఆ?
అవును, thanks అండి.
పదివేలు పది లక్షలు కానీ ఇప్పిస్తలే మేడం మీకు. ఆ, ఓకేనా?
ఓకేనండి, thanks.
ఆ, ఏ, తప్పకుండా మేడం.
మర్చిపోద్దండి మీరు. ఆ?
ఆ, నేను ఇ- ఆ, ఆ, ఓకే మేడం.
మంచిగా చూసుకుంటాంలేండి మేము. ఆ?
చేయిస్తే నేను లోన్స్ ఎక్సెస్ చేసుకొస్తాను.
సారీ అండి, సారీ అండి.
చేయిస్తే నేను లోన్స్ ఎక్సెస్ చేసుకొస్తాను మేడం. పోయిస్తా మేడం.
Thank you అండి.
ఇంట్లో ఎవరు లేరా మేడం?
లేదండి, మా ఆయన బయటికి వెళ్ళారండి.
సారు బయటికి పోయినారా? ఉమ్, ఏం లేదు మేడం. ఆ, ఇస్తాలే మేడం.
మర్చిపోవద్దు.
పది లక్షలు కదా మేడం.
ఆ.
పది లక్షలు కావాలా, ఐదు లక్షలు కావాలా?
లేదు, పది లక్షలు చూడండి, చూడండి, ట్రై చేయండి.
పది లక్షలా? ఓకే ఓకే మేడం, మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, నేనున్నాను కదా.
మేము కష్టమే కడతామండి లోను, దాని కూడా టెన్షన్ ఏం పడద్దండి మీరు.
ఆ, ఆ, ప- మేడం నీ నువ్వు బాగున్నావు, నువ్వు అందంగా ఉన్నావు, లోన్ నీకు అట్లా ఇట్లా కాదు, పక్కనే ఒక మూడు రోజులు నేను శాంక్షన్ చేసేసి మీ చేతిలో అమౌంట్ పెట్టేస్తా.
ఉమ్.
ఓకేనా madam?
ఓకే, thanks Thanks అండి.
Thanks thanks madam.
ఆ.
నాకు చేయి ఇస్తే నేను తొందరగా లోను తీసుకుని వస్తాను మేడం.
ఆ, ఓకే, Thanks అండి.
నమస్తే మేడం, ఉంటా మేడం. ఆ సార్ ఏ టైంకి ఉంటాడు? కూర్చోండి మేడం. కాదు మేడం, సారు మళ్ళీ వస్తాడా రేపు ఏమన్నా?
వస్తారండి,
రేపు ఉంటాడా ఈ టైంకి?
ఈ టైంకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి.
ఉండకపోవచ్చా? లేకుంటే వస్తలేండి. లేనప్పుడు ఫోన్ చేయండి, నా నెంబర్ ఉంది కదా.
ఆ, ఉందండి.
ఆ? ఆ, లేనప్పుడు సార్ పోయినప్పుడు, ఎందుకంటే సార్ ఉంటే అవన్నీ ఇంకా ఈ ప్రాసెస్ అవన్నీ అడుగుతాడు, ఎందుకు వచ్చింది, మీరు సింగిల్గా ఉన్నప్పుడు ఫోన్ చేయండి, నేను వస్తా.
ఆ, ఉమ్.
ఏ మేడం?
సరే సరే ఓకేనండి.
ఓకే మేడం, పోయేస్తా మేడం.
ఆ, మర్చి మర్చిపోదండి.
పోయేస్తా మేడం.
ఓకే, thanks అండి.
చేయండి మేడం, నేను పోయి తొందరగా లోన్ తీసుకుంటాను.
ఓకే.
ఏమి పోయినాడు ఆవు?
ఉమ్. పాయ పాయ అండి.
ఎంత వేసినావే?
పది లక్షలు వేసినా అండి.
బా, పది లక్షలు కాదు, యాభై లక్షలు కదా టెండరు.
ఆ, ఫస్ట్ స్టార్టింగే కదండి, అందుకని పదితోనే సర్దుబాటు చేసినామన్నీ.
సరే,
తర్వాత నిదానంగా చిన్నగా గుంజామండి.
అదే అదే
ఫస్ట్ వేస్తే వాడు భయపడిపోయి రాడు వాడు.
అవి బాగా చేసినావులే.
చిన్న సాద్దాం అని మరసంగా. ఇక్కడ ఎంతమందిని చూసలేమండి మనము. ఏమి
వాడు తుక్కర్యాలు, వాడిని నాయన చూసినాము, మా నాన్నగాడ వసూలు చేసినాము.
అదే
వీడంతా అదే నువ్వు యా యాభై పెట్టింటే బాగుండనే.
అదే అదానికి చిన్నగా మరసంగా స్టార్టింగ్ అంటే చేయకూడదు, వాడు టెన్షన్ పడతాడు వాడు. ఫస్ట్ పది గుంజుకుందాం, తర్వాత నిదానంగా ఉందా, నేను చూసుకుంటా కదా, నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు, నా గురించి నీకు తెలీదా మరి?
సరే సరే సరే, తెలుసులే, కొంచెం జాగ్రత్త.
లే నేను చూసుకుంటాను, మీరు ఉంటారు కదా నాకు ఇంట్లోనే సపోర్ట్గా నాకు.
అదే మళ్ళా రేపు కూడా వస్తాడు వాడు, నేను నిన్నే ఉంటా, లేడు అని చెప్పు.
ఆ? సరే సరే అట్లే చేస్తానండి, అట్లే చేస్తానండి.
ఏమంట ఈసారి వాడు తేవాల పది పది లక్షలు,
ఆ. ఉమ్. పది లక్షలు తీసుకొస్తా అన్నాడు వాడు.
వాని ఆస్తి గీస్తి ఏముందో మొత్తం.
నేను చిన్నగా అన్నీ ఏమేమి ఉన్నాయని మొత్తంగా అన్ని ద్వారా వేసి అన్నీ కనుక్కుంటా, వాడి డీటెయిల్స్ అన్నీ, వాడికి ఎంత వస్తుంది ఏం కదా అన్ని డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటా.
అదే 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 సరేలే సరే.
నువ్వేం టెన్షన్ పడద్దు, ఓకేనా? ఈసారి మన టర్నింగ్ పాయింట్ కావాలి మన లైఫ్, ఓకేనా?
ఎక్కువాల పెట్టగాడు గజ్జ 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 కొట్టుకోవాల అట్లే.
అది చేస్తా, నేను చేస్తా అంటున్నా కదా, నా గురించి నీకు తెలీదా మరి?
తెలుసు తెలుసులేవే రాజ్యం. బాయ్, హోటల్లో పోయి మటన్ బిర్యానీ తినొద్దాంపా.
ఆ, పా తిందాం పాండి.
వా లేండి.
ఇక్కడ ఎంతమంది చూసినామండి మనము. పా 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 ఎంజాయ్ చేసేద్దాం పా.
ఏమే యాభై లక్షలు లోను ఏమంట, వాడు నీకు పన్నాడు మొత్తంగా రాపించినట్ల చూడు.
ఆ, ఆ, ఖచ్చితంగా. ఓకే, చూస్తా చూస్తా ఖచ్చితంగా అండి.
ఏమంట ఇప్పుడు వాడు వచ్చే టైం అయింది, నేను లోపలనే ఉంటాను, లేడని చెప్పు.
ఉమ్, ఖచ్చితంగా నువ్వు లోపలనే ఉండు, ఆ?
ఏమంట అదే
నేను చేస్తా కదా, నువ్వు టెన్షన్ పడద్దు. మనం ఎట్లా తిరిగి ఈరోజు టోకరా కొట్టి కానీ యాభై లక్షలు టెండర్ పెట్టుకుంటా, మనం అన్ని డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ కనుక్కుంటా.
అదే జాగ్రత్త. అదే
నువ్వేం టెన్షన్ పడద్దు, ఓకేనా?
ఓకే, లోపల ఉంటా, జాగ్రత్త.
నువ్వు ధైర్యంగా లోపల ఉండు, ఓకేనా? ఆ, ఓకే ఓకే, నేను చూసుకుంటా పోయే. రా రా చెప్తాను కదా, రాను రాని. నమస్తే అండి.
నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే నమస్తే అండి, కూర్చోండి.
బా, ఈరోజు ఏమండి డ్రెస్సు, బా అస్సలు ఎట్లా కనబడుతున్నారు మీరు, అసలు బా చాలా అందంగా ఉన్నారు.
బాగున్నానండి. అవునా, thank you thank you అండి. మీది కూడా డ్రెస్ బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగున్నారండి.
నాది కూడా బాగుందా? మీది చాలా బాగుందండి. ఇంకా మల్లెపూలు, ఆ కమ్మలు, ఆ గాజులు మ్యాచింగ్ భలే వేస్తారండి మీరు.
thank you. అవునండి,
అదేనండి మొత్తం సెట్ చేసినాను లోను.
ఓకేనండి. ఉమ్,
ఏమంటే గినా వాళ్ళు
ఉమ్.
అట్లా కాదండి, నాకు మరి ఎట్లా అవుతుంది.
లేదులేండి.
అట్లా కాదు, మీ ఆయన లేడా?
లేరండి, ఊరికి వెళ్ళారు.
నా నా కోసం పంపించినావేమో.
అవునండి.
బా కాదండి, యాభై లక్షలు కూడా ఇస్తాను మీరు ఓకే అంటే.
సరేనండి.
యాభై లక్షలు ఓకేనా?
ఉమ్, ఓకేనండి.
అట్లా ఏం లేదు. ఇప్పుడు నేను
ఏమండి, ఇంకా నీ పేరు మీద ఏమేమి ఉన్నాయో చెప్పొచ్చు కదా,
నా పేరు అబ్బా ఏం లేదు, నా పేరు మీద ఇల్లు ఉంది, కారు ఉంది, నువ్వు ఓకే అంటే అన్నీ నీ పేరు మీదనే చేస్తా, ఓకేనా?
మన కోసమే కదా. ఓకే. ఉమ్, ఉమ్. అ- అవునా? ఓకే అండి, thanks అండి.
మళ్ళీ మీ ఆయన ఎట్లా పరిస్థితి?
ఆయన వదిలేసి వచ్చేస్తారండి.
నా ఇంటి వచ్చేస్తావా?
నీకన్నా ఎక్కువనా?
అబ్బా వా, ఏం అదృష్టం రా, నిజంగా చెప్తున్నారా మీరు?
నేను నిజంగా నీకోసమేనండి.
అమ్మా ఏం అదృష్టం రా ఇది, అసలు నేను కళ్ళలో కూడా అనుకోలేదండి మీరు ఇట్లా నాకు లవ్లో పడతారని.
మీ మంచితనం అండి, మీ మంచితనం బాగా నచ్చింది నాకే.
అవునా, నిజంగానా? బా అవునా, ఎక్కువ పిసుకొద్దండి, లోన్ ఇచ్చేకి ఇబ్బంది అవుతుంది. చూడండి, ఇది నా పత్రాలు.
ఓకేనండి.
ఇల్లు ఉంది దగ్గర దగ్గర కోటిన్నర పడుతుంది, ఐదు సెంట్ల ఇల్లు.
ఆ, ఉమ్. మన ఇల్లే కదా.
అంత దగ్గరికి వచ్చేస్తుందా? అబ్బా ఏం అదృష్టం రా నా అమ్మ ఇది అసలు. ఏ చెయ్యి, అబ్బా ఏం అదృష్టం రా.
ఇది
దా నీకోసము నువ్వు ఇట్లా పడతావని నాకు ఈ కళ్ళలో వచ్చినావు రాత్రి, దానికోసమే నా ఇంటి పత్రాలు.
అవునా? అసలు నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు తెలుసా నాకే.
నిజంగానా?
ఉమ్, నైట్ అంతా నీ గురించి ఆలోచనలు,
నీకు నిద్ర పట్టలే, నాకి నిద్ర పట్టినట్లు పట్టి మళ్ళీ లేస్తున్నా, పట్టినట్లు పట్టి మళ్ళీ లేస్తున్నా.
నా కళ్ళలోనే ఉన్నావు తెలుసా అసలు నువ్వు.
ఇంకా కళలు గిల్లరంటే ఇంక నాకు ఇంక ఎట్టయితుంది. ఫస్ట్ చూడరా, నీకోసం తెచ్చిన బంగారు అనొచ్చా?
ఉమ్, అవునా? అనొచ్చు,
అబ్బా దా పత్రాలు, నా ఇంటి పత్రాలు ఇవి,
మన పేరు మీద ఉన్నాయి కదా.
నీ పేరు మీద రాసిచ్చిన, మొత్తం రెడీ చేసేసిన.
Thanks, thanks అండి.
అబ్బా మరి మీరు ఓవర్గా, అబ్బా మరి ఇంత ఓవర్ అంటే కష్టం. నా నాకు ఎట్లా అట్లా నా మీద అంత ప్రేమ పుట్టింది నీకు?
నీ మనసు నచ్చిందండి నాకు.
నా మనసా?
ఉమ్, నీ మాట తీరు, నీ మాట తీరు, నీ మనసు, నీ చూపులు నాకు గుచ్చుకున్నాయండి.
నా మనసు దొరికిందా నీకు? అబ్బో నీకు ఇప్పుడు కుచ్చుకున్నాయేమో.
అసలు మా ఆయన అసలు నీలాగా మాట్లాడనే మాట్లాడు ఎప్పుడు.
ఎట్లుంటాడు మీ ఆయన?
ఏం బాగున్నాడు మా ఆయన.
బ్యాటరీ లేదా?
లేదు,
నాది కొత్త బ్యాటరీ కంపెనీది.
అందుకే కదా.
మళ్ళీ ఎక్కువ పిసుకోద్దు, చైన్లు నలుగుతున్నాయి. అబ్బా నాకు ఇంకెట్టయితుంది. నీకు ఇప్పుడు కారు కూడా ఇస్తాను నీ పేరు మీద, కానీ ఒక షరతు.
ఉమ్. ఇంకేం చెప్పండి.
ఏం లేదు, లేచిపోదాం మనం, ఓకేనా?
ఉమ్. సరే, ఎప్పుడు కానీ డబ్బులు వేసిపోదాం.
ఎప్పుడు మళ్ళీ ఆ మనిషి ఎట్లా మళ్ళీ పరిస్థితి?
ఆయన కథ వదిలేసే, నేను చూసుకుంటా కదా, నేను చూసుకుంటా కదా, ఏ కిరికిరి రాకుండా నేను చూసుకునే బాధ్యత నాకే.
కాదు, రేపొద్దున మళ్ళీ కిరికిరి చేస్తే ఎట్లా? లేపాడేస్తే అయిపోయి కదా, పంచాయతీ అయిపోతుంది.
అంతే
ఏదో ఒకటి చేసేయి.
సరే ట్రై చేద్దాం.
ట్రై చేయకూడదు, ఇంకా అయిపోయింది. చేతులు చేతులు కలిసినాయి, ఇంకా నువ్వు పిసుకుతూనే ఉంటే కాదు పని. ఆ మనిషిని పిసికిపారాయి ఫస్ట్.
సరేనండి, నీకోసం నేను ఏమైనా చేస్తా, నాకు నువ్వు కావాలంతే.
మళ్ళీ ఎట్లా? అబ్బా అమ్మా అమ్మా, ఇంక ఈడే కట్ చేసిస్తాను, చెయ్యి పిసుకుంటుండు.
మరి నేను
మళ్ళీ నాకు అతనంగా పిసుకుతున్నావు, బాగుండదు. మళ్ళీ మళ్ళీ గిల్లొద్దు, నేను తట్టుకోలేకపోను. కాదు, రేపు పది గంటలకు లేచిపోదాం. మీ ఆయన ఎప్పుడు వస్తాడు?
ఎల్లుండి వస్తా అన్నాడు.
ఎల్లుండి వచ్చే లోపల మళ్ళీ ఆ మనిషి ఇబ్బంది అవుతుందేమో, మళ్ళీ స్టేషన్ గీషన్ తిరిగితే కష్టం కదా.
ఎక్కడికి అవసరం లేదు, నువ్వు ఊరికి పోయినా నువ్వు బయట ఇంటికి వెళ్ళిపోతావు కదా, ఫోన్ చేసి పిలిపిస్తా, రాండి అని పిలిపిస్తా రాత్రికి.
అవును, ఓకే.
కథం అంతే, మనం ఎల్లుండి జంపు
కేల్కతం దుకాన్ బంద్, జంపు జిలాని.
జంపు జిల్లానే.
బా
ఓకేనా? నన్ను వదిలిపెట్టావు కదా.
అస్సలు లేదు అస్సలు.
Thanks అండి.
కానీ నాకు ఒక్కటి
కారు కేసు ఇస్తా అంటే కదా,
కార్ కార్ కీసు దాంట్లోనే ఉంది అన్నీ.
ఉందా?
వా, ఏం బంగారు, నీకు అన్ని తెచ్చిపెట్టినా ఇంకా దాంట్లో.
ఉన్నాయా? Thank you, thanks అండి.
రేపు పది గంటలకి ఆ స్టేషన్ దగ్గర ఉంటాను, నువ్వు వచ్చేసి. Railway station.
Okay okay okay, కారు తీసుకుని వస్తా నేను, నాకు డ్రైవింగ్ వచ్చు,
Car car రాదా నీకు? నీకు వస్తుందా డ్రైవింగ్? అబ్బా ఏం ఫాస్ట్ ఉన్నావు నువ్వు.
నీకోసమే నేర్చుకున్నా, మొన్న నేర్చుకున్నా నేను.
అబ్బా ఎప్పుడు ముందే ప్లాన్ వేసినావు ఏం కథ?
ఛీ, ఎందుకేస్తాను నీ మీద ప్లాన్ ఒకటి
అదే మళ్ళీ అన్ని ఇచ్చినా చూడు, మళ్ళీ నాకు మోసం గీసం చేసావు.
అట్లా కనపస్తున్నాను కంటికి నేను నేను
లేదులే లేదులే, అట్లేం లేదులే. సరేలే నేను పోయేస్తాను, నేను రెడీ అవుతాను.
అప్పుడే పోతావా?
ఇప్పుడు ఉంటే కష్టం కదా, రేపు ఎట్లో మనం ఆడే ఉంటాం, ఇద్దరం కలిసే ఉంటాం కదా, ఇంకా సంసారము.
ఫోన్ చేసుకొని పోవచ్చు కదా. Thanks అండి, thank you.
అబ్బా నాకు ఇంకా ఎట్టెట్ అవుతుంది. నువ్వు నువ్వు నాకు చేయిస్తే నేను పోయి తొందరగా నేను రెడీ చేసుకోవాలి. బ్యాంక్ బ్యాలెన్స్ కొంచెం అమౌంట్ ఉంది, ఒక రెండు లక్షలు మూడు లక్షలు అన్నీ నీకే రాసి ఇచ్చినాను.
అవునా, మన కోసమే కదా, మన లైఫ్ ఫ్యూచర్ కోసమే కదా.
మన కోసమేలే, కాకపోతే కరెక్టే. మళ్ళీ కొంచెం రామాయణాలు ఉంటాయి కొంచెము, అవి దాంట్లో ఖర్చు అవుతుందిలే. సరేలే నేను పోయేస్తాను, నేను తట్టుకోలేకపోతున్నా.
అప్పుడే వెళ్ళిపోతావా?
బాగుండదులే మళ్ళీ ఎవరైనా పక్కింటి వాళ్ళు చూస్తే బాగుండదు.
తొందర పోయిరా.
నువ్వు ఇంకా వచ్చి నీ పక్కనే ఉంటావు కదా రేపంతా.
బాయ్.
అమ్మ అయ్యబ్బా వామ్మ, ఏమ్రా ఏం అదృష్టం ఇది.
వేస్తాను,
నా లక్షల్లో ఉన్నానే లాస్ట్కి నాకు సెట్ అయిపోయా, బాగుంది కదా. అసలు ఏంది ఇది అని మా కారు గీరు అన్నీ ఉన్నాయి, మనకేం భయం, ఎట్లనో సాక్తా. పోయేస్తాపా. అబ్బా రేపు తొందర రెడీ కావాలా, మళ్ళీ ఈ మనిషి వస్తే కష్టం, చెప్పలేము. టైం బాగాలేనప్పుడు టక్కనే ఎదురైతే ఏం చేస్తావు. పోయేసానప్పా.
మాట్లాడద్దు, కూర్చో. ఏమండి చూడండి, మన ఆస్తి పేపర్లు అన్నీ మొత్తం ఒక కోటిన్నర ఆస్తి ఉంటుంది. అది ఇల్లేవా అంది, కారు, బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ మొత్తం దీంట్లో ఉన్నాయి. మొత్తం అన్ని సెటిల్మెంట్ మన లైఫ్ ఇంక సరిగ్గా
కాదు తాళాలు కూడా ఇచ్చినాడు వాడు.
కారు తలతో సహా.
సరే సరే సరే, ఇప్పుడు ఏం లేదు, అంతా ఓకే అయిపోయింది కదా.
ఓకే సెటిల్ చేసేసామన్నీ ఇంకా.
ఇది బ్యాంక్లో తీసి పెట్టేసి క్యాష్ తీసుకొని మీరు సాయంత్రకాలం జంప్.
మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంగా.
అదే
వాడు వచ్చే లోపల ఎల్లుండి వాడు వస్తున్నాడు, వాడు ఎల్లుండి వచ్చే లోపల మనం నుంచి జంపు కావాలా.
వస్తా. అదే అదే బాగా చేసాను.
ఏమే చూసినావా, ఇంట్లో ఉండే కోటిన్నర లక్షలు సంపాదించా నేను.
ఇట్లాంటి తిక్కనా కొడుకులు ఉండబట్టే మాలాంటి వాళ్ళు బతుకుతున్నారు.
ఆ ఏం చేస్తాం మరి, అట్టుంటుంది అది.
ఇట్లాంటి ఇట్లాంటి
వాడు లోన్ కోసం వచ్చి నాకే సైడ్ కొట్టాడు చూసినావా వాడు.
అదే ఇట్లాంటి తిక్కముండా కొడుకులు ఉండబట్టే మాలాంటి వాళ్ళకు బాగా ఇది.
అదే కదా.
ఇట్లాంటి రోజులు లేకుంటే మాలాంటి వాళ్ళు బతకలేరే రాజ్యం.
చూడు, నన్ను ఊరికే అనుమానిస్తావు చూసినావా, ఈరోజు చూసినావా మరి ఆ టాలెంట్ నీకు తెలియదండి నీకు.
లేదే నీకు నీకు అనుమానించని, నువ్వు నా దానివే, నా దానివే, నీకు ఎందుకు అనుమానిస్తా?
మరి నా నీకేం టాలెంటే లేదంటావు నన్నైతే.
లే లే ఉందిలే, నా అంత లేదు అంటే అప్పుడు ఒక బాగా చేసినావు నీ జీవితంలో.
ఆ మరి అబ్బా బాబా చూడు ఈరోజు చూడు, ఇంటికా ఉండే నేను కోటి రూపాయలు సంపాదించా ఈరోజు.
ఇది రెండోసారి మంచి పని చేయడం.
మరి ఇప్పటికైనా ఒప్పుకుంటావా నీ పిల్లం హుషారని?
ఏం లేదు, ఓకే ఓకేలే ఓకేలే ఓకేలే.
Thanks అండి.
నో అంతా బట్టలు గిట్టలు అంతా చదువుకో, ఇది కూడా పెట్టుకో.
ఓకే
నేను వానికి ఏం చేయాలో వానికి టోర కొట్టి నేను వచ్చేస్తా.
సరే సరే ఓకేనండి, నేను ముందు పోతాను, తర్వాత నిదానం చూసుకొని రా, సరేనా?
నువ్వు రెడీ చెప్పు. అదే అదే, లేకుంటే మళ్ళీ పోలీస్ కేసు గీసు అంటే ఇబ్బంది అవుతుంది.
మళ్ళా అదో తలకాయ నొప్పి వాడితోటికి మళ్ళా. సరే సరేలే, సర్దుకుంటా సర్దుకుంటాలే నేను.
నువ్వు పో బాబు, బట్టలు సర్దుకోపో. వానికి నేను ఇస్తా జర, కేసు గీసు లేకుండా నేను ఇస్తా వానికి జర.
ఎవరు లేరు ఇంట్లో, మంచి టైంకి వచ్చిన నా జీవితం మారిపోతుంది ఇంక ఇప్పుడు. మేడం, డార్లింగ్, ఎవరు లేరే సార్? మేడం లేదా?
మేడము లేదు, ఇంతకు లోన్ ఇస్తా లోన్ ఇప్పిస్తా అని నా భార్యని ఏం చేసినావు చెప్పు.
కా సార్, లోను ఇచ్చినా కదా.
లోన్ ఇస్తా అని మళ్ళీ నా భార్యకి ఏం చేసినావు? ఆమె లేదు.
నేనేం చేసినాను సార్? నేనేం చేసినా నీ భార్యని?
ఎన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నావు? వస్తున్నావు పోతున్నావు. నా భార్య ఇప్పుడు లేదు, నిన్న నుంచి లేదు. నువ్వు చంపేసినావా? ఏమన్నా దాచి ఎక్కడన్నా దాచిపెట్టినావా చెప్పు.
సార్ సార్ సార్
దో
సార్ ఇదేం కంప సార్? సార్ కాదు సార్, నువ్వు చంపేసినావు అంటే నాకు భయం అవుతుంది.
బాగుండసుడు, నీకు
కాదు, నా ఆస్తి అంతా నేను మేడంకి ఇచ్చినాను సార్.
నీకు కంప్లైంట్ ఇచ్చి నీ బొక్కలు బొక్కలు ఎరగొడతాను. ఇది చెప్పాలను
కాదు సార్, సార్ జరిగింది చెప్తా సార్, విను సార్. సార్ ఇంకా నాకు పెళ్ళి కాలేదు సార్, చెప్పేది చెప్పేది విను సార్.
చెప్పు.
సార్ ఏం లేదు సార్, నేను లోన్కి లోన్ ఇచ్చే కానీ వచ్చినా సార్. వచ్చింటే మేడమే నా మీద చెయ్యేసింది సార్. చెయ్యేసి ఇంక క్లోజ్గా మాట్లాడే లోపల ఉమ్, బ్యాటరీ ఉందా మీ ఆయనకి అన్న, లేదు అనింది. ఉమ్, ఇంకా అన్నప్పుడు ఇంకా నా ఎవరికన్నా కొంచెము ఏ, సార్ సార్ చెప్పేది సార్ కొంచెం కొంచెం sir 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 cool sir.
లేరా
Sir మీ భార్య ఒకటే కాదు సార్, నా ఆస్తి కూడా పోయింది, నా కారు పోయింది, నా బిల్డింగ్ బిల్డింగ్ మొత్తం కోటిన్నర ఆస్తి పోయింది సార్ నాది. సార్ సార్ దయచేసి నాది కూడా సార్ సార్ నేనేం చేయలేదు సార్ నీ భార్యని, నేను మొన్న మాట్లాడిచ్చిపోయిందే.
ఎక్కడ పోయింది చెప్పు మా
నాకేం తెలుసు సార్, సార్ నాకేం తెలుసు సార్.
రెండు రోజుల నుంచి అడ్రస్ లేదు మా.
ఆ? లేచిపోయింది ఏమన్నా సార్? ఇద్దరిని sir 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 please sir.
చెప్పు. Complaint ఇచ్చి నీ బొక్కలు బొక్కలు ఇరగొడతాను ఇది.
ఆ? సార్ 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 ఆ పని చేయదు సార్, నా ఆస్తి పోయింది సార్.
నువ్వు ఏమోలే లోన్ ఇప్పిస్తావు అనుకుంటే లోన్ ఇప్పించుకుంటా లోన్ ఇస్తావులే లోన్ ఇప్పిస్తావులే లోన్ ఇప్పిస్తావులే అనుకుంటే లోన్ కాదు ఇల్లే చెడగొట్టినావే నువ్వు.
ఆ? సార్ నా ఇల్లు పోయింది సార్, నా కారు పోయింది, నా ఇల్లు పోయింది
నా సర్వస్వం చెడగొట్టినావు కదా.
సార్. నాకేం తెలుసు సార్ నీ భార్యని ఏం చేసినారు నాకేం తెలుసు సార్. నేను ఇప్పుడు వచ్చినాను సార్, నేను ఏ పని చేయలేదు sir.
ఏడ చంపేసినావు, ఏడ చంపి పాడేసినావు, ఏడన్నా బుంచినావా?
Sir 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 లే సార్, నేను ఆ పని చేయలేదు sir. Sir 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 please sir, sir నేను ఆ పని చేయలేదు సార్, నిజంగా సార్ నేను ఆ పని చేయలేదు సార్. సార్ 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 ఏం కంప్లైంట్ ఇచ్చకపోతే ఏడన్నా ఊరికి పోయింటుంది లేదు సార్, నా ఆస్తి గీసి కొట్టేసిపోయింది.
లేదు ఆమె రెండు రోజుల నుంచి తీరి మా విధానం అంతా వేరే ఉంది.
ఆ? ఆ?
నువ్వు వచ్చిన కాడి నుంచే అసలు మారిపోయింది.
మారిపోయింది
నువ్వు సంపన్న పాడేసిండాలా, లేకుంటే నువ్వు ఎత్తుకన్నా పోయిండాలా.
సార్. సార్
నిజంగా నిజంగా చెప్పు చూడు, లేకుంటే కంప్లైంట్ ఇచ్చి లే చేస్తాను.
సార్ చంపే
ఇది
సార్ సార్ చంపేసింటే నేనెందుకు వస్తా సార్, లేపుకపోయింటే నేనెందుకు వస్తా సార్, అట్లే పోతుంటే
చూడకి వచ్చినామో నాకు ఎట్లా ఉన్నాడు ఈ సారు అని.
సార్ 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 అట్లా మోసం చేస్తే నీ ఏం సార్, మీ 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 అమ్మనే మోసం చేసింది సార్ నన్ను నిజంగా సార్.
ఎందుకు నువ్వు ఆమె నీ ఇంటికి వచ్చిందే, నువ్వు ఆమె ఇంటికి వచ్చినావా?
సార్ నేనే వచ్చిన నా ఆస్తంతా రాసుకునింది సార్, నేను నా పత్రాలు గిత్రాలు అన్నీ ఆ మీ ఆయమ్మ చేతిలోనే పెట్టినా.
మళ్ళా ఎందుకు పెడతావు?
ఆ, మళ్ళీ ఇంకా ఆయమ్మ అట్లా ప- ఇట్లా చేసింది నన్ను.
ఎందుకు పెడతావు? మళ్ళా ఆమె లేదు అని నువ్వు ఇట్లా చెప్తున్నావా?
లేదు సార్ నిజంగా లేదు సార్ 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 ఆ పని చేయలేదు సార్ నేను.
నా సందేశ్ పాడేసి చెప్తున్నావు అట్లా చెప్పు.
Sir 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 please sir please sir ఆ పని చేయదు sir, complete sir please sir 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 sir.
నేనా? లే లే నువ్వు ఉండు, కంప్లైంట్ ఇస్తా.
యువానే అమ్మ ఏం కర్మరా ఇది. ఆ అమ్మ చూస్తే లైన్లో పడినట్లు నటించా, ఈ వీడు చూస్తే ఇప్పుడు కంప్లైంట్ గింప్లైంట్ అని వీళ్ళిద్దరు గేమ్ ఆడిన ఆస్తి ఇండ్లు కారు మొత్తం కొట్టేసినారేం కదా.